హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please keep supporting friends. ఈరోజైతే ఎగ్ కర్రీ నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగా తింటారు. మా ఇంట్లో మా అందరికీ చాలా ఇష్టం, మా పిల్లలు కూడా బాగా తింటారు. ముందుగా అయితే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో మనకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేగిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి. మీరు ఎప్పుడైనా ఈ కర్రీ ట్రై చేశారా ఫ్రెండ్స్? మీరు ఇలా కర్రీ చేస్తే మాకు కామెంట్ చేయండి. జీలకర్ర ఆవాలు వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం లైట్గా వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆనియన్స్ కొంచెం తొందరగా మగ్గుతాయి, ఇది అందరికీ తెలిసిందే. వేసుకొని కలుపుకున్నాక మూత పెట్టి మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. 5 మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ ఒకసారి కర్రీని కలుపుకోవాలి. కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్ ఆనియన్స్ని. అలా అయితేనే కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి. కర్రీ కోసం అయితే నేను 4 ఎగ్స్ తీసుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మేము ఇంట్లో 4 మెంబర్స్ ఉంటాము. 4 మెంబర్స్కి సరిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఎగ్ కర్రీని ఇలాగే ఇష్టపడతారా? మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆనియన్స్ చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా మగ్గాయో. ఆనియన్స్ లైట్గా ఈ కలర్లోకి వచ్చాక అందులో మనం పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను వీడియోలో సరిగ్గా మీకు కలిపినట్టు కనిపించదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను లెఫ్ట్ హ్యాండ్తో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నాను. అందుకే అవి వేసాక మళ్ళీ ఫోన్ పక్కన పెట్టేసి మళ్ళీ మంచిగా కర్రీ మిక్స్ చేసుకుంటున్నాను. అందుకే మీకు సరిగ్గా వీడియోలో కలిపినట్టు అవుపించదు. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక పచ్చివాసన పోయే వరకు కాసేపు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కర్రీని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనము కర్రీకి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వేసాను ఫ్రెండ్స్. మా పిల్లలైతే ఎక్కువ కారంగా తినరు. కారం వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 3 to 4 minutes cap పెట్టుకొని ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత బాగా కనిపిస్తుందో కలర్ఫుల్గా.
కారం వేసింది మగ్గాక కర్రీలో కొంచెం వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి తగినంతగా వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ నేనైతే కొంచెం వేసాను, వేసి కలుపుతున్నాను. నాకు కొంచెం సరిపడినట్టుగా అనిపించింది, అందుకే మళ్ళీ కొంచెం కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ కొంచెం వాటర్ వేసాను. ఈ వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనకి వాటర్ కూడా కొంచెం బాయిలింగ్ అయ్యే వరకు క్యాప్ పెట్టుకొని క్లోజ్ చేయాలి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నట్టుగా కర్రీలో వేసిన వాటర్ చూడండి ఫ్రెండ్స్, మంచిగా బాయిల్ అవుతుంది. క్యాప్ తీసాక కర్రీని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఎగ్స్ని కొట్టి అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. దేనికి అదే విడిగా ఉండేలాగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎగ్స్ కొట్టి వేసాక కదపకుండా ఉంచాలి ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టుకొని ఉంచేసేయాలి. నెక్స్ట్ క్యాప్ తీస్తే చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత ఎలా అయ్యిందో కర్రీ. ఇప్పుడు మనం ఏ ఎగ్ ఎగ్ సపరేట్గా చేసుకుంటూ తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చేస్తున్నట్లు చేసుకోవాలి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మాకైతే చాలా ఇష్టం. మీరు కూడా ఒక ట్రై చేసి మాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకుంటారా ఫ్రెండ్స్ కర్రీ? మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వేసుకున్నాక క్యాప్ పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మీకు నచ్చుతున్నాయా ఫ్రెండ్స్? ఎలాంటి వీడియోస్ చేయమంటారో మాకు కామెంట్ చేయండి. మేము కూడా అలాంటి వీడియోస్ చేయడానికే ట్రై చేస్తాము. చూసారా ఫ్రెండ్స్, కర్రీ ఎంత బాగుందో. మళ్ళీ ఒకసారి ఎగ్స్ని వేటికవి కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please keep supporting friends. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏం రెసిపీ కావాలో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేయడానికి ట్రై చేస్తాను. ఉంటా ఫ్రెండ్స్.